నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో బీదా రవిచంద్ర, అబ్దుల్ అజిజ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. కాకాని గోవర్ధన్ రెడ్డిపై సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కేసులు పెట్టున్నా అది ఇప్పటి వరకు రిజిస్టర్ కాలేదని, కలెక్టర్, ఎస్పీ ఇప్పుడైనా కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసులు రిజిస్టర్ చేయాలని వారు కోరారు. రేపు 4వ తేదీ జరిగే కౌంటింగ్ లో ఎలక్షన్ కమిషనర్ గట్టి భద్రత తీసుకోవాలని వారు తెలియజేశారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జిల్లా అధికార యంత్రాంగం ఎన్నికల నిర్వహణ విధులు కౌంటింగ్పై ఆందోళన వ్యక్తపరుస్తూ మాట్లాడడం జరిగింది. సంతోషం. అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారనేది 5 సంవత్సరాల నుంచి మొత్తుకుంటున్నాం మేము. అయ్యా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అది కలెక్టర్ అయినా, కిందుండే విలేజ్ అసిస్టెంట్ అయినా, వాలంటీర్ అయినా ప్రభుత్వ ఉద్యోగులుగా అధికారులుగా పనిచేయడం మర్చిపోయారు. కలెక్టర్ స్థాయి అధికారులు కూడా ఏం ఆర్డర్ ఇవ్వాలో వైకాపా నాయకులతో మాట్లాడిచ్చే పరిస్థితులు వచ్చేసినాయి ఈ రాష్ట్రంలో. ఒక విఆర్ఓని సస్పెండ్ చేయాలన్నా వీళ్ళ పర్మిషన్ తీసుకొని మాట్లాడిచ్చేసి యాక్షన్ తీసుకుని వందల వేల ఎకరాలు వైఎస్ఆర్సిపి నాయకులు ఎవరికి రాయమంటే వాళ్ళకి రాయాలా? అక్రమ మైనింగ్లకు సహకరించాలా? దోపిడీలకు సహకరించాలా? ఎవరి మీద కేసులు పెట్టమంటే వాళ్ళ మీద కేసులు పెట్టాలా? ఎవరిని సస్పెండ్ చేయమంటే వాళ్ళని సస్పెండ్ చేయాలా? ప్రతిపక్ష పార్టీల ఆస్తులు ధ్వంసం చేయమంటే ధ్వంసం చేయాలా? అది ప్రభుత్వ భూమి అనే రికార్డులో రాయమంటే రాయాలా? ఇవి చేసి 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 మర్చిపోయారు వాళ్ళు కూడా. ఎన్నికల కమిషన్ ఎన్నికల షెడ్యూల్ వచ్చాక కూడా మనం నిజాయితీగా స్వతంత్రంగా పనిచేయొచ్చు అనేటువంటి ఆలోచన కూడా చచ్చిపోయింది వాళ్ళకి. మేము చెప్పింది కూడా అదే. ఇన్ని సంవత్సరాలు ప్రత్యేకించి ఎన్నికలు మొదలయ్యాక ఈ జిల్లాలో ఏ ఒక్కరు కూడా పని చేయటం లేదు, ఎన్నికల కమిషన్ నియంత్రణలో ఉన్నామనే ఆలోచన కూడా లేదు అని చెప్పాం మేము. ఈరోజు ఆఖరాకి అధికారులు ఎన్నికల నిర్వహణ గురించి వెలిబుచ్చారు వారి అభిప్రాయాన్ని. అసలు మాకు ఆశ్చర్యంగా ఉంది. ఈ జిల్లా కలెక్టర్ కొత్తగా ఎన్నికల సందర్భంగా వచ్చినటువంటి ఎస్పీ గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద సర్వేపల్లి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు 18/5 కంప్లైంట్ ఇచ్చారు. ఆయన ఏ విధంగా బెదిరింపులకు గురి చేశారు, ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి పనిచేసేందుకు ప్రయత్నం చేస్తున్న మద్దతిస్తున్నటువంటి వారికి ఆ దేవుడు కూడా కాపాడలేడు, దేవుడు కూడా కాపాడలేడని చెప్పి బెదిరించారు పబ్లిక్గా. ఆయన నేనేంటో చూపిస్తా అని బెదిరించారు. ఆయన ఆ వీడియోని మొత్తం ఎన్నికల అధికారులకు ఇస్తే ఏ చర్యలు లేవు. వరిగొండ పబ్లిక్గా ఓటుకు 4000 రూపాయలు ఇచ్చి ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు వేయాలని పంపిణీ చేస్తున్నటువంటి ఫోటోలు, వీడియోలు, మొత్తం అక్కడ జరిగినటువంటి సంభాషణ అన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకొస్తే ఇప్పటికి కూడా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి మీద ఎటువంటి కేసు కూడా రిజిస్టర్ కాల. ఎప్పుడైతే మళ్ళీ ఎన్నికల కమిషన్కి చంద్రమోహన్ రెడ్డి గారు ఫిర్యాదు చేశారో, ఎప్పుడో ఏప్రిల్ నెలలో చంద్రమోహన్ రెడ్డి గారు ప్రచారానికి వెళ్ళినప్పుడు ఎన్నికలకి నెల ముందు నోటిఫికేషన్ రాలా, నామినేషన్లు కాలా. ఏప్రిల్ 11, 12 తారీఖులు, 11, 12వ తారీఖు ఆయన బిరదవోలు చెర్లోపల్లి గ్రామంలో ఆయన ఎన్నికలకి ప్రతి గ్రామం తిరుగుతూ ఉన్నాడు. ఆయన పార్టీ కార్యక్రమంలో డోర్ టు డోర్ కార్యక్రమం చేస్తూ అక్కడ గిరిజన కాలనీలో చిన్న పిల్లలు 10 సంవత్సరాల వయసు కూడా ఉందో లేదో వాళ్ళందరూ కొంత చెప్పులు లేకుండా పేదరికంలో ఉంటే వాళ్ళకంట ఆయన సహాయం చేశాడు. అక్కడ అదే ఓపెన్గా జరిగింది. ఆయన ఓటర్లకు ఓటేయమని డబ్బులు ఇలా, లేకపోతే నాకు మద్దతు ఇమ్మని ఇలా, చిన్న బిడ్డలు వాళ్ళు, ఆ బిడ్డలకి స్లిప్పర్స్ కొనుక్కోమని 200 100 ఏదో ఇచ్చాడు ఆయన. ఆ కంప్లైంట్ మీద వెరిఫై చేశారు. ఆర్ఓ 1కి 2 సార్లు కంప్లైంట్ మీద వెరిఫై చేశారు. దాని మీద అది అక్కడ ఓపెన్గా చెప్పారు, అయ్యా మా బిడ్డల్ని స్కూలుకు పంపించమన్నాడు, మాకేదైనా బట్టలు కొనుక్కోమన్నాడు, చెప్పులు కొనుక్కోమని ఇచ్చాడు అయ్యా అని వెరిఫై చేసి క్లోజ్ చేశారు. దాన్ని ఇప్పుడు ఈయన మీద ఎక్కడ కేసులు కడతారో అని కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి మీద రిజిస్టర్ కావాల్సినటువంటి 2 కేసులు, బిరదవోల్లో బెదిరింపు కేసు, వరిగొండ నగదు పంపిణీ కేసు రిజిస్టర్ కాకుండా అధికారులను బెదిరిస్తున్నటువంటి మంత్రి గారు. ఎన్నికల మొత్తం 2 నెలలు మొరపెట్టుకుంది తెలుగుదేశం పార్టీ. మాకు దిక్కు లేదు, మమ్మల్ని కొడుతున్నారు, మమ్మల్ని వేధిస్తున్నారు, కానిస్టేబుల్, ఎస్ఐలు, సిఐలు, ఎంఆర్ఓలు, ఆర్ఐలు, విఆర్ఓలు ఎన్నికలు చేస్తున్నారు, అరాచకంగా ఉంది, గ్రామాల మీదకు పోయి బెదిరిస్తున్నారని మేము చెప్పుకుంటే ఇప్పుడు ఆయన మీద కంప్లైంట్ రిజిస్టర్ కాకుండా అడ్డుకునేందుకు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఏకంగా ఎన్నికల అధికారుల మీద బెదిరింపులకు దిగారు. కలెక్టర్, ఎస్పీ గారినే బెదిరించే పరిస్థితులు వచ్చినాయి. ప్రత్యేక పరిశీలకులు కావాలంట. పరిశీలకులు ఇక్కడ ఉంటేనే పోలీసు నియంత్రణకి ఒక పరిశీలకుడు వస్తేనే అజీజ్ భాయ్ రోజుకు 300 సార్లు మాట్లాడాల్సి వచ్చింది, వందల వందల సార్లు. ఎస్పీలు చెప్పినా ఈ జిల్లాలో ఎస్ఐలు, సిఐలు అరాచకాలకు సిద్ధపడ్డారు తప్పితే ఎన్నికల నియంత్రించేదానికి ఎక్కడ కూడా గొడవలు నియంత్రించేదానికి ఏ కొద్ది మంది తప్పితే విచ్చలవిడిగా ప్రవర్తించారు. వాళ్ళు మర్చిపోయారు లా అండ్ ఆర్డర్ అనేది. వైకాపా ఏం చెప్తే అదే సెక్షన్, అదే లా అండ్ ఆర్డర్. వైకాపా ఏం చెప్తే అదే ఆర్డర్, అది ఎంఆర్ఓకైనా, ఎంపీడీఓకైనా, ఆర్డీఓలకైనా. ఆ పరిస్థితుల్లో ఎన్నికలు జరిగినాయి. అందుకే మాకు ఒక ఆందోళన కలిగిస్తుంది ఈ పరిస్థితులన్నీ చూశాక. కౌంటింగ్లో ఏ విధమైనటువంటి అరాచకాలు చేస్తారో, ఏమి గందరగోళం చేస్తారో, ఆఖరాకి వాళ్ళు చెప్పినట్లు నడచాలనేటువంటి ఆలోచనతో ఎన్నికల అధికారులు బెదిరింపులు కూడా దిగిన పరిస్థితులు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వెంటనే పొదలకూరు మండలంలో ఎన్నికల సందర్భంగా బెదిరించినటువంటి కంప్లైంట్ ఇచ్చాం మేము. దాని మీద ఎందుకు కేసు కట్టలేదు? వెంటనే కంప్లైంట్ రిజిస్టర్ చేయండి గోవర్ధన్ రెడ్డి గారి మీద. వరిగొండ లక్షల లక్షల పంపిణీ వీడియో రికార్డెడ్గా మీకు అప్పగిస్తే దాని మీద చర్యలు లేవు. ఎక్కడ పట్టినా సర్వేపల్లిలో తెలుగుదేశం పార్టీని గందరగోళం పట్టించారు, నానా ఇబ్బందులు పెట్టారు, అధికార యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకొని స్వయంగా మంత్రి గారే రెచ్చగొట్టి గ్రామాల్లో దాడులు చేయించేటువంటి పరిస్థితి. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద అన్ని కేసుల్లో కూడా రిజిస్టర్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
వైఎస్ఆర్సిపి వాళ్ళు ఎన్నికల పోలింగ్ ప్రక్రియ తర్వాతే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ మారిపోయింది. ఈవీఎంలు పగలగొట్టే కాడి నుంచి దాడులు చేసేదాకా ఒక ఫ్రస్ట్రేషన్లో వచ్చేస్తున్నారు. ఈ నెల్లూరులో కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి ఎప్పటి నుంచో సోమిరెడ్డి గారు చెప్తానే ఉన్నారు, వీళ్ళ అరాచకాలకి హద్దులు లేవు అని చెప్పి. పోలీస్ వ్యవస్థల్ని అధికారులను పెట్టుకొని తెలుగుదేశం కార్యకర్తల పైన మొత్తం వీరంగం సృష్టించారు. ఈరోజు ఎన్ని మద్యం రైస్ మిల్లుల్లో ఆ ప్రతి గ్రామంలో మద్యం పట్టిస్తే దానిపైన కేసులు పెట్టలేదు. ఇప్పుడు ఆయన రేవు పార్టీయో ఆయన చెరువు కట్ట కింద పార్టీయో అది మాకు సంబంధం లే, ఇది ఆయన చూసుకుంటాడు. మేము అడిగేది ఒక పేద ఎస్టీ కుటుంబానికి ఎన్నికల కోడ్ ముందు, ఇది కోడ్ రాకముందు వాళ్ళకి చెప్పులు వేసుకోవడానికి పరిస్థితి లేదంటే మానవత దృక్పథంతో హెల్ప్ ఎవరైనా చేస్తారు. అంటే ఇక్కడ ఏం లేదు, కౌంటర్ కేసు, ఇది కౌంటర్ కేసు. ఆయన అక్కడ రెడ్ హ్యాండెడ్గా డబ్బులు పంపిణీ చేసింది పట్టుకున్నారు, దానికి ఆయన పైన కేసు ఉండకూడదు అని చెప్పి కౌంటర్ కేసు పెడతాం. ఇంకా మారట్లే వీళ్ళు, ఇంకా 4 రోజులు ఉంది. అయినా వీళ్ళ స్వభావము ఆ పాత రోజుల్లాగానే ఉంది, మారాలి. ప్రజలు ఇప్పటికే విసిగిపోయి ఉన్నారు ఈ చేష్టాలకి. ముఖ్యంగా ఈ సర్వేపల్లి ప్రజలైతే చీకొడతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసిన ఇప్పుడు దాకా చేసే పనులు ప్రజాహితమైన పనులు ఏమైనా చేశారండి? ఎక్కడ చూసినా మీరు ఎప్పుడు చూడండి కోర్టు గొడవలు, ఇక్కడ చూస్తే ఇసుక దొంగతనం చేసేయడం, అక్కడ చూస్తే ల్యాండ్లు రాయించేసుకోవడం. స్వాతి అనే ఒక ఎంఆర్ఓ కానీ మీ అందరికీ తెలుసు సస్పెండ్ అయ్యింది. ఇంకో ఒక దగ్గర చూస్తే ఆ ఫారెస్ట్ ఆఫీసర్ని సస్పెండ్ చేసే పరిస్థితిలో ఉన్నారు. పేద మత్స్యకారుల యొక్క అక్వాకల్చర్ పాండ్స్ని నిలబడి దాన్ని ధ్వంసం చేశారు కోట్లాది రూపాయలు. అసలు ఇది ప్రజాస్వామ్యంలో ఎగతాళైపోయింది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. ప్రజలుగానే అర్థం చేసుకోవాలి, అది మట్టి అయినా మశానమైనా కంకరైనా ఈ ప్రజలదే అది. వాళ్ళెవరో దొంగతనం చేస్తా ఉంటే మనకెందుకులే అనుకుంటున్నారు అందరూ. ఈ యొక్క అవినీతుల్ని అన్నింటినీ రేపు మా ప్రభుత్వం వచ్చినప్పుడు అన్నింటినీ ఆరా తీస్తాం, ఎవరిని వదిలేది లేదు. అధికారులకు ఇప్పుడు కానీ చెప్తున్నాం, రేపు ఎలక్షన్ కౌంటింగ్ అప్పుడు ముందు మీకు ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి కానీ, ఇందాకే రవిచంద్ర గారు చెప్తారు, మీకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మీకు మీరు కాపాడుకుంటూ, ఇది కలెక్టర్ గారు, ఎస్పీ గారు మీకు మీరు కాపాడుకుంటూ వ్యవస్థని కాపాడండి. సజావుగా రేపు ఎన్నికలు కౌంటింగ్ జరిగేటట్టు చూడండి. ప్రత్యేకంగా ఆ యొక్క పోస్టల్ బ్యాలెట్స్ ని జాగ్రత్త చేయండి. ఇక్కడ ఉండే వీళ్ళ ఫ్రస్ట్రేషన్లో ఏమైనా చేసుకునే పరిస్థితులు వీళ్ళు. ఎలక్షన్ కమిషన్ గారికి కానీ మేము ఇప్పుడు మెయిల్ పెట్టబోతున్నాం. అవసరమైనంత తగినంత ప్రొటెక్షన్ ఇచ్చి ఈ కౌంటింగ్ ప్రక్రియని సజావుగా నడపాలని కానీ కోరుకుంటున్నాం.